కాస్మిక్ వాస్తు ప్రేక్షకులకు నమస్కారం అండి. ఈరోజు మన టాపిక్ ఏంటంటే బ్రహ్మస్థానం, ఇంటికి బ్రహ్మస్థానం ఎంత ఓపెన్ చేయాలి. ఓకే, మధ్యలో 3x3 అంటారు, ప్రతి ఒక్క క్షణంలో మనం తెలుసుకుంటున్నాం, సభతులు చెప్పారు. కానీ నా రీసెర్చ్ ప్రకారం కొన్ని చిన్న చిన్న పాయింట్లు తెలుసుకున్నామండి, అది మీతో పంచుకోవాలని. ఇది ఒక హౌస్ అనుకోండి, ఏ ఫేసింగ్, ఎనీ ఫేసింగ్, తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం ఏదైనా అనుకోండి, ఇది ఒక ఇల్లు అనుకుంటే దీంతో బ్రహ్మస్థానం ఏరియా అంటే ఒక ఇల్లుని 3x3 చేస్తే ఇది బ్రహ్మస్థానం ఏరియా అండి. అంటే మధ్యలో 3x3 అంటే 9x9 grid ఏకస్థితి పాదవాస్తుని మధ్యలో 3x3 బ్రహ్మస్థానం వస్తుంది. ఇప్పుడు దీన్ని మొత్తం ఓపెన్ చేయాలా అంటే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మనకు ఆకాశతత్వాన్ని యాక్టివేట్ చేయాలి అంతే. నేటి కాలంలో ఒక్కొక్క హౌస్ 30x30 ఉంటుంది. 30x30 తీసుకుంటే బ్రహ్మస్థానం ఏరియా 10x10, 10కి 10. 30x30 ఇంటికి మధ్యలో 10x10 open చేస్తే ఇంట్లో ఉన్న ఒకటి, బయట ఉన్న ఒకటి, ఆ రూముల్లో ఉంటే తప్ప, వ్యక్తులు రూముల్లో ఉంటే తప్ప, ఈ డైనింగ్ టేబుల్ ఏరియా కావచ్చు, ఏదైనా టీవీ ఏరియా కావచ్చు, లివింగ్ ఏరియాలో కూర్చోంటే ఎండకి అంటే ఈ వేసవిలో వేడికి తట్టుకోలేమండి అసలు. ఇంత ఓపెన్ చేయాల్సిన అవసరం లే. అది మీకు 45x45 అనుకోండి, 15x15 వస్తుంది. బ్రహ్మస్థానం ఏరియా 15x15. అంత ఓపెన్ చేయాలా? వర్షం పడేటప్పుడు ఫీలింగ్ బాగానే ఉంటుందండి చూసేదానికి, చలికాలం బాగానే ఉంటుంది వింటర్లో, సమ్మర్లోనే ఎలా ఉంటారు? ఓకే, ఇప్పుడు చెట్టినాడు హౌసెస్ అవన్నీ చూడండి. ఒక్కొక్క హౌస్ వచ్చి మేము చూసాము గూగుల్ ఎర్త్లో, మీరు కూడా చూడొచ్చు. 100x100 ఉంటుందండి ఒక్కొక్క ఇల్లు, 100x100. అప్పుడు 33x33 ఉంటుంది బ్రహ్మస్థానం. ఓకే, అప్పుడు సరిపోతుంది. ఎలా అంటే 100x100 ఉంటే అప్పుడు ఉమ్మడి కుటుంబాలు ఉండేటివి, ఒక 2-3 తరాలు 4 తరాల వరకు కూడా అందరూ కలిసి ఉండారు ఒకే ఇంట్లో. వాళ్ళు రూమ్ లేఅవుట్ లోపల ఇలా మదర్ వాళ్ళ నుంచి ఇలా ఏర్పాటు చేసుకునేవాళ్ళు.
ఈ మదర్ వాల్ నుంచి పక్కుండే రూములకన్నిటికీ ఆక్సిజన్ కంటెంట్ కోసము వెలుతురు, గాలి వెలుతురు రెండూ ఉంటాయి, ఎందుకంటే విండోస్ ఉంటాయి కాబట్టి. ఈ మధ్యలో ఉండే భాగానికి లైటింగ్ తక్కువ, ఆక్సిజన్ తక్కువగా ఉండేది ఇక్కడ. అందువల్ల ఈ మధ్యలో 3x3 open చేయండి అన్నారు. అంత పెద్ద హౌసెస్ సరిపోతుందండి. నేటి కాలంలో ఒక కుటుంబం అంటే ఒక నలుగురు 5 మంది, ఎక్కువ అంటే 6 మంది, దాని మించి ఉండరు. కుటుంబం వస్తే చిన్న భిన్నం అయిపోయింది కాబట్టి ఉమ్మడి కుటుంబాలు లేవు నిజానికి కదా. ఓకే, అటువంటి ఇండ్లకి ఇది 45 into 45 అనుకోండి. ఇప్పుడు మళ్ళీ బ్యాక్ వస్తున్నా, 45 into 45కి ఇంత పెద్ద బ్రహ్మస్థానం అవసరం లేదు. అంటే 15 into 15 వస్తుంది కదా. బ్రహ్మస్థానాన్ని 3 భాగాలు చేయండి. మధ్యలో ఒక పాదం ఓపెన్ చేసుకోండి, 5 into 5 వస్తుంది. అది గ్రౌండ్ ఫ్లోర్కి అయితే ఒక పాద ఓపెన్ చేసుకోండి చాలు, ఒకే ఫ్లోర్ హౌసెస్ ఉన్నది. అదే డూప్లెక్స్ తీసుకుంటారు అనుకోండి, 3x3 open చేసుకోవచ్చు, ఎందుకంటే డూప్లెక్స్కి లైటింగ్ సరిపోతుంది పూర్తిగా. ఈ ఒక పాదాన్ని ఎందుకు ఓపెన్ చేసుకోమనంటే మనం ఈ సమాజంలో ఇప్పుడు కట్టే ఇల్లు 45 into 45 లేదంటే 40 into 40 లేదంటే 30 into 30 ఉంటాయి కాబట్టి ఇది సరిపోతుంది. అలాగే మన సూత్రాస్ అనేది ఉంటాయండి, బ్రహ్మసూత్ర, సోమసూత్ర, యోనుసూత్ర, ఇవన్నీ మనం ఓపెన్ చేసుకుంటున్నాం. ఇక్కడ నుండి మనకు ఆక్సిజను ప్లస్ లైటింగ్ ఫుల్గా వస్తుంది కాబట్టి దీన్ని అంటే ఈ బ్రహ్మస్థానాన్ని, బ్రహ్మపాదాన్ని ఓపెన్ చేసుకుంటే సరిపోతుంది. అది కాడ ఎక్కువ అనుకుంటే దాని కాడ 3 భాగాలు చేయండి. దాంతో మధ్యలో ఒక గ్లాస్ పెట్టుకోవచ్చు, 1.5 feet ఉంటే 1.5 feet వస్తుంది ఇంచుమించుగా, అలా పెట్టుకున్నా సరిపోతుంది. బ్రహ్మస్థానం 3x3 పెద్దదే ఉండాలని లేదండి, దయచేసి గమనించండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.